తొలి సినిమాతోనే తెలుగు సినీ రంగంలో విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకుంది శ్రీదేవి. హీరో నాని ప్రొడ్యూస్ చేసిన కోర్టు సినిమాలో జాబిలిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అందులోనూ అచ్చ తెలుగు జాబిల్లిగా తెలుగు టూ స్టేట్స్ లో విపరీతంగా వైరల్ అయింది. ఇక ఈ విషయం పక్కకు పెడితే తన ఫోటోస్ అండ్ డాన్సింగ్ రీల్స్ తో సోషల్ మీడియాలో ఎప్పుడూ ట్రెండ్ అవుతూ ఉండే జాబిల్లి రీసెంట్ గా తన ఫ్యాన్స్ తో ఓ గుడ్ న్యూస్ ను షేర్ చేసుకుంది. తాను బ్రాండ్ న్యూ లగ్జరీ కార్ కొన్నట్టుగా ఉన్న ఫోటోలను తన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ తో పంచుకుంది. ఆ ఫోటోలతో అక్రాస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది ఈమె. ఎస్, కొత్త కారు కొనడం తన డ్రీమ్ అంటూ ఎంజీ హెక్టార్ కారును పోస్ట్ చేసింది శ్రీదేవి. ఇక ఆ కారు ధర ఇరవై ఐదు లక్షలు ఉన్నట్టు తెలుస్తోంది. చిన్న వయసులోనే తను అనుకున్న కలను నెరవేర్చుకుంది జాబిలి. దీంతో ఈ చిన్నది నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది ఇప్పుడు. ఇక కోర్ట్ సినిమాకు జాబిలి పది లక్షల రూపాయల పారితోషికాన్ని తీసుకున్నట్టు సమాచారం. రెమ్యూనరేషన్ సంగతి పక్కకు పెడితే అంతకు మించి రెండు రెట్ల ఫాలోయింగ్ ని సొంతం చేసుకుంది ఈమె. అంతేకాకుండా టాలీవుడ్లో వరుస అవకాశాలను దక్కించుకుంటోంది.